చికెన్ శుభ్రంగా కడిగి పెనంలో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇలా కలిదిప్పుకుంటూ ఉడికించాలి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను ఈ చికెన్ను. ఇలా ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ చికెన్లో ఇమిరిపోయాక ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చక్కగా ఏగింది చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తయారైపోయింది. Thank you for watching video.